హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. బుధవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం ఎంత బిజీ అంటే అంత బిజీ. శుక్రవారం వరలక్ష్మి వ్రతం అమ్మా. శనివారం అవన్నీ చదువుకున్నామా. నిన్న ఆదివారం పిల్లలు ఇంటికాడ ఉంటారా, ఏమి చెత్తకి ఏమి దారి తెన్ను కనపడలేదు. ఈవేళ చక్కగా అంకుల్ గారు అంత కార్జం తెచ్చారు, మటన్ కార్జం ఫ్రై చేసి చూపిద్దాం మీకు అని చెప్పి రండి అమ్మా. మన ఇంట్లో అక్కాళ్ళు ఎవరు తినరు చూసారా? మరి ఎంతమంది చూసారా అక్కనే? కామెంట్ రూపంలో తెలపాలి మరి మీ అందరూను. మా పాపను చూపించమన్నారు, చూపించాను. వీడియో చాలా మంది చూసారు, చాలా సంతోషం. ఏ బంగారం అది అక్క చూపించారు. అలాగే ఒకసారి అక్కగారి బాబును కూడా చూపిస్తాను. ఆయన టైం ఉండదమ్మా, మార్నింగ్ సెవెన్ ఈవినింగ్ సెవెన్గా వస్తున్నాడు. మరి రాతలు అంటాడు, అయ్యా అంటాడు. ఏమ్మా ఇదిగో చక్కగా ఇదిగోరా అంకుల్ పట్టుకొచ్చాడు నాకు ఇష్టమని. ఈ నాలుగు రోజులు కష్టపడ్డావు కదా నువ్వే తిని ఎవరు తినరు అని చెప్పి నేను ఒక్కతేనే తింటే మీకు చూపించాలి కదా, చూపిద్దామని. ఏమ్మా ఇది అర కేజీ మటను కార్జు, మన తెలుగు భాషలో గుండెకాయ అంటాం. ఏమ్మా అది మాట. ఇదిగో చక్కగా ఫ్రై చేసి చూపిస్తాను. ఒక్క ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అమ్మా అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు పేస్ట్ అక్కడ నీళ్ళలో నానుతుంది. అవన్నీ కూడా మీకు తెలిసినయే. గరం మసాలా, ధనియాల పౌడరు, ఉప్పు, కారం, పసుపు. ఓకే బంగారు తల్లులు, ఇదిగో సింపుల్గా మీకు చేసి చూపిస్తాను. అది చాలా బాగుంటుంది మటన్ కార్జు. మీరు ఇప్పుడు మా వాళ్ళు చపాతీ చేసుకుంటున్నారు, ఇదిగో ఇది కూడా చూపిస్తున్నా అమ్మా. చపాతీ దీంట్లోకి టమాటా కర్రీ వాళ్ళకి జీడిపప్పు వేసి, అందుకని నేను ఆ కూర వండుకుంటున్నా నేను తినడానికి. అక్కే చేస్తుంది, నానబెట్టి ఉంచుద్ది మాట, చక్కగా చేస్తుంది. ఓకేనా? రెండు జీడిపప్పు అది వేసుకుంటాను. ఎక్కడ పెట్టుకున్నాను? ఓకే అదిగో చక్కగా చపాతీలో చక్కగా ఉంటుంది. ఈ బాగా ఎగిపోకూడదే, ఎత్తుకో. కామెంట్లో మీ వాళ్ళమే అన్నారు అమ్మా, ఎందుకంటే నా ప్రేక్షకులు వాళ్ళ వీళ్ళ లేదు, అందరూ మనమే, మనోళ్ళే. ఓకే బంగారం, మేము అవడానికి కాపులమే, కాపులమైన అందరికీ మీ సాయమ్మ, మీ అందరూ నా ఫ్రెండ్స్, నేను మీ అందరికీ ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు నేను ఎవరో తెలియకుండా మీ అందరూ నన్ను ప్రేమించి చక్కగా నాకు కామెంట్ రూపంలో తెలుపుతున్నారు, లైకులు కొడుతున్నారు అమ్మా.
సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఓకేనా బంగారం? మేమైతే కాపులమే. మా అమ్మగారి ఇంటి పేరు దాసరే, మా ఇంటి పేరు అడ్డాలూరు. ఓకే బంగారం. అది అందుకని ఏముందిరా కులాంది ఏముంది, మనిషి మంచి మనసులు కలవాలి, మంచి స్నేహం. ఇప్పుడు నేను ఎవరో మీకు తెలీదు, మీరెవరో నాకు తెలీదు. నన్ను కామెంట్లో ఎంత ప్రేమిస్తున్నారు మీరు. మరి అది ఏనాడో రుణానుబంధం యూట్యూబ్ పెట్టింది మనకి. అది బంధువుల కన్నా ఫ్రెండ్స్ మేలు. ఉల్లిపాయ మగ్గుతుంది చక్కగా, బాగా రోస్ట్గా ఎక్కకూడదు ఉల్లిపాయ, ఇలా అయితే బాగుంటుంది అన్నమాట. చేస్తారు కొందరు మటను ఇది కాల్చి ఏం చేస్తారంటే ఉల్లిపాయ పేస్ట్ పట్టేసి చేస్తున్నారు. పేస్ట్ పట్టకూడదు, ఇలాగ ఒక ఉల్లిపాయ చీరుకోవాలి చక్కగా. ఇదిగో అల్లం వెల్లి పేస్ట్ వేస్తా. యాలకాయ నాలుగు రోజులు అయిందమ్మా వీడియో చేసి, ఒక స్పూన్డేనమ్మా, అది ఎంతో లేదు కదా. ఇదిగో నాలుగు రోజులు అయిపోయింది. అయ్యి బాబు అనుకున్నాను, ఏ రెండు వీడియోలు ఉంటే పెట్టేసింది అక్క. మా అమ్మాయి నచ్చిందా మరి చెప్పాలి మీరు కామెంట్లో. పెట్టే చాలామంది కామెంట్, ఆ రోజే వదిలేసాం వీడియో, చూస్తారులే అందరూ అని చెప్పి. ఇప్పుడు మనం వేసుకుందాం. ఓకేనమ్మా? చాలామంది ఇష్టపడతారు, చాలామంది ఇష్టపడరు కొందరు. మరి కార్జు తినాలి. మనకి మేక మాంసంలో ప్రతీది కూడా పనికొస్తుందంటమ్మా, మన అవయవాల్లో బాడీకి ప్రతీది పనికొస్తుందంట. తలకాయి, గెలబోటు, కాళ్ళు, ఎన్ని రకాలు ఉంటాయి అది. ఒక్క నిమిషం మూత పెడదాం బంగారం. అమ్మ ఇదిగో పెద్ద ఆపరేషన్ గట్రా చేయించుకున్న వాళ్ళు కార్జ్యం పెడితే ఎంత మంచిదో. రేట్ ఎక్కువైపోయింది కదమ్మా, కార్జ్యం ఎత్తలేదు. ఇన్నాళ్ళ కార్జ్యం విడిగా అమ్మేవారమ్మా, ఇప్పుడు ఎత్తలేదు అలాగా. మరి ఎంతో తెలదు కానీ అరకిలో తెచ్చారు. అన్నీ వేసుకుందాం. ఒకటి రెండు పోతేనే కానీ వైద్యుడు అవడంట డాక్టర్ అయినాను. అలాగే మనం కూడాను అంతేనా? మీరు మా మనుషులు చక్కగా చూసుకుంటారు. రెండు స్పూన్లు వేస్తున్నానమ్మ కారం. అది ఇది సాల్ట్ వేసుకుందాం. కార్జీలో సాల్ట్ ఎక్కువ పట్టదమ్మా, చూసుకుని వేసుకోండి. ఓకే, మా ఇంట్లో మా పిల్ల కానీ మా మనవడు కానీ మటన్ రానివ్వర్రా దగ్గరికా. మరి వీళ్ళకి ఇదేంటో నాకు అర్థం కాదు. అమ్మ ధనియాల పౌడర్ వేస్తున్నాను. ప్రతిదీ అలవాటు చేయాలంటారు. కరివేపాకు కొత్తిమీర వేసానమ్మా చక్కగా. అంటే ఇందులో ఏగాలి, ఇది ఏగితే పాడేయకుండా చక్కగా తినొచ్చు మాట. కరివేపాకు మంచిది. మనం ఎంత కారం వేసుకున్న ఇందులో కనపడదు, కార్జం కదా. గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకున్నానమ్మా. అంతట్లోకి అలాగే వెళ్ళింది కెమెరా నేను. చక్కగా సూపరా పిండిగా అమ్మా. ఇదిగో ఇలా పెట్టుకుంటా అమ్మ. చిన్న గిన్నెలు వస్తున్నాయంటే అయితే అమ్మ అందులో పెట్టుకుంటా. ఒక్కొక్క గిన్నె తీసుకోవచ్చు. ఆలీగారు వాళ్ళ ఆవిడ గారు చూపించారు మొన్న. ఎంత కావాలితే అంతే తీసుకోవచ్చమ్మా. అత్తమామని తేయడం ఎందుకు ఇబ్బంది. ఆవిడ ఫస్ట్లో అలా పెట్టేదంట. ఆవిడది నేను పాటిస్తున్నాను, నాది మీరు పాటించండి అమ్మ. చిన్న చిన్న బాక్సులు వేసుకోండి అంటే కరెంట్ లేదనుకో ఇబ్బంది పడక్కర్లేదు. మనం ఒక్కో పీస్ తీసుకుని ఇలాగ వేసుకోవచ్చా. ఇప్పుడు పాటించాను ఇప్పుడు ఆవిడది నేను. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా అసలు ప్రయాణాల్లోకి నాన్ వెజ్ తినేవాళ్ళు ఇలా చేసేసుకుని బాక్స్లో పెట్టుకుంటే చపాతీలోకి కానీ పులకాకి కానీ సూపరు. ఓకేనమ్మా. ఓకే బంగారం. ఇదిగో ఇలాగా, ఎందుకంటే గుండెకాయలో వాటర్ ఉంటుంది. చక్కగా ఇదిగో ఇలాగా మాకు పెట్టుకుంటే స్లోగా వండుకోవాలి అమ్మా. మటన్ కార్జం అది, మేక గుండెకాయ ఫ్రై. ఓకే, సూపర్ అంటే సూపర్. ఇదిగో అయిపోయిందమ్మా, కట్టేస్తాను. ఓకే, ఉప్పు కారం అన్నీ సరిపోయి. మరి రండి, ఇలా చాలా నీరసంగా చూసా, ఆయిల్ పెట్టుకున్నాను తలకి. మరి మూడు రోజుల నుంచి తలలు తానాలి కదా, అందుకని ఆయిల్ పెట్టుకున్నాను. ఇవాళ ఇలాగ ఉంది మీ సాయమ్మ ఆంటీ. అమ్మ చక్కగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. తర్వాత మీరు ఎంతమంది చూడలేదో కామెంట్ రూపంలో తెలపండి, చూసిన వాళ్ళు కూడా తెలపండి. నచ్చిందా వరలక్ష్మి వ్రతం? మా లక్ష్మీదేవి నచ్చిందా? చాలా మంది లైక్లు కొట్టారు, చాలా బాగుందా అంటే అని చెప్పారు, అక్క బాగుందని చెప్పారు. ఏమ్మా అందుకని మీ సాయమ్మ మీ అందరిలో సాయమ్మ కాబట్టి మీరు చూస్తారని ఆశిస్తున్నాను. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.